హరే కృష్ణ అందరికీ నమస్కారం అండి మన ఇస్కాన్ సిరిసిల్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంగము వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆదివారం రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవం ఇక్కడ ఘనంగా నిర్వహించబడుతుంది ఆ సిరిసిల్ల పట్టణంలోని ప్రముఖ పద్మనాయక హాల్ అనే చోట్ల విద్యానగర్లో ఉన్న పద్మనాయక హాల్లో ఉదయం ఆరు గంటల నుంచి ప్రోగ్రాం జరుగుతుంది మనకి మార్నింగు ఆరు గంటల ముప్పై నిమిషాలకు మహా అభిషేకం జరిగింది దాని తర్వాత భక్తులందరూ అభిషేకం ఇచ్చించిన తర్వాత నామ జపం చేశారు ఈ యుగ ధర్మం అంటారు ఈ కలియుగంలో ధర్మం ఏమంటే కృష్ణుని యొక్క నామాన్ని జపం చేయడం అంట శాస్త్రంలో చెప్తుంది కృష్ణ కృష్ణనామ అవుతారు కలియులు కృష్ణుడు నామరూపంలో వచ్చారు ఎవరైతే ఈ నామాన్ని ఉచ్చరిస్తారో వాళ్ళు భగవంతుని లోకానికి తప్పకుండా వెళ్తారనేసి చెప్తారు మనమందరూ ఈ భౌతిక ప్రపంచంలో ఎన్నో కష్ట నష్టాలు దుఃఖాలను అనుభవిస్తూ ఎంతో కష్టపడుతున్నామని ఆ తండ్రి అయిన భగవంతుడు కృష్ణుడు భవిధ్యం చెప్తున్నట్టుగా నేను పితాహం జగత్హ్మి మొత్తం జగత్తుకు నేను తండ్రిని అని చెప్తున్నాను ఆయన ఈ లోకంకి ఎందుకు వచ్చారంటే మనమల్ని అందరినీ ఆ భగవంతుడు ఆయన లోకానికి తీసుకొని పోవడం కోసం తండ్రిగా ఆయన ఇంటికి తీసుకొని పోవడం కోసము ఆయన ఈ లోకానికి వచ్చారు సో దాని ప్రకారం ఈరోజు జన్మాష్టమీగా మనం సెలబ్రేట్ చేస్తున్నాం మన భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది భగవంతుడు అంటారు దివ్య జ్ఞానం అనే అధ్యాయం నాలుగో అధ్యాయంలో కృష్ణుని యొక్క జన్మ కర్మచర్మ దివ్యం కృష్ణుల యొక్క జన్మ ఆయన యొక్క కర్మ ఆయన యొక్క లీనలు దివ్యం అంటారు సో ఆయనకు సంబంధించినవన్నీ దివ్యం అంటారు ఈరోజు ఇక్కడ జన్మాసం ఇంత ఘనంగా చేస్తాం ఈ దివ్యమైన కార్యక్రమం ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా మంచి ఆనందాన్ని కలిగించే కార్యక్రమం అందులో భాగంగా అభిషేకం తర్వాత మేము నామజపాన్ని జపాన్ని ప్రవేశించి పెట్టాము అక్కడ ప్రతి ఒక్క భక్తులు భగవంతుని నామాన్ని ఈ హరే కృష్ణ మాత్రం ఏదైతే ఉందో ఈ మహామంత్రము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరి హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తుంది జపం చేయడం కోసం దాని తర్వాత ఇక్కడ ఉయ్యాల సేవ చేస్తున్నాము కృష్ణుడికి ఈ ఉయ్యాల సేవ అనేది చాలా శ్రేష్టమైనది అంటే ఎందుకంటే రాధమ్మకు ఆ ఉయ్యాల సేవ చాలా ఇష్టమైనది కాబట్టి కృషుడికి కూడా ఉయ్యాల సేవ చాలా ఇష్టము అందువల్ల ఉయ్యాల సేవ నిర్వహిస్తున్నాం ప్రతి భక్తులు ఆ ఉయ్యాల సేవలో పార్టిసిపేట్ చేసి రాధాకృష్ణ అనుగ్రహ కృష్ణాలు కావచ్చు అలాగే దర్శనం కలుగుతుంది తర్వాత దాదాపు పదివేల మందికి సరిపడేంత విధంగా అన్నదాన ప్రసాదం చేస్తూ ఉన్నాము పదివేలు కాదు పన్నెండు వేల మంది వచ్చిన భక్తులు మంచిగా సంతృప్తి పడుతున్నట్టుగా భగవంతునికి అందించిన ప్రసాదాన్ని స్వీకరించే అవకాశం ఉంది దాని తర్వాత ఈ ఆధ్యాత్మిక వాతావరణంలో సేపు కళక్ష చేసి వెళ్ళొచ్చు అదేవిధంగా సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాలకు మహా అభిషేకం ఉంటుందండి దాంట్లో నూట ఎనిమిది కలశాలతో తీర్థ జలాలు వాటిని సేకరించడం జరిగింది వాటి ద్వారా అభిషేకం చేస్తాము పలరకాలు దాదాపు ఇరవై రెండు రకాల పల్ల రసాలతో భగవంతుని అభిషేకం చేస్తాం ఇంతకు ముందునే మనకి మధ్యాహ్నం పదకొండున్నరకి భోగ ఇచ్చాము నూట ఎనిమిది ఐటమ్స్తో చప్పని బోగా చేయడం జరిగింది ఈ విధంగా ఈరోజు ఫుల్గా భగవంతునికి ఆ కృష్ణునికి ఆ దేవాలయ దేవునికి దేవలతో ఈ విధంగా జన్మాష్టం ఘనంగా చేస్తున్నాం ఇప్పటికే ఎంతోమంది వేల మంది భక్తులు వచ్చి భగవంతుని దర్శనం చేసుకొని సంతృప్తితో వాళ్ళకు ప్రయత్నాలు తెలియజేస్తున్నారు సో మీరు కూడా భక్తులందరూ పార్టిసిపేట్ చేయాల్సి మా యొక్క చాలా సంతోషం అని ధన్యవాదాలు హరే కృష్ణ